కోపం అలాంటి ఒక పరిస్థితి. ఆ సమయంలో మన నాలుక మనసు పనిచేసే దానికంటే ఎక్కువ వేగంగా పనిచేస్తుంది. దురాశ, అది మనసు యొక్క స్థితి, అందులో స్వార్థం కరుణ కంటే ఎక్కువ వేగంగా పనిచేస్తుంది. ఇక పగ, ఇందులో వ్యక్తి ఇతరుల కంటే ఎక్కువ తనకి నష్టం కలిగించుకొని సుఖాన్ని పొందుతారు. ఇక అసూయ, ఇందులో వ్యక్తి స్వయంగా తన ఉనికిని కూడా పోగొట్టుకుంటాడు. ఆ వ్యక్తి ఇంకేదో అయిపోతాడు. ఇక మరొక వైపు ఆనందం, ఇందులో శరీరం కంటే వ్యక్తి యొక్క ఆత్మ ఎక్కువగా సంతోషంగా ఉంటుంది. ఇక ప్రేమ, ఆ పరమ భావం, ఇక ఇందులో మన దుఃఖం అందరిలో నిండిపోతుంది. ఇక అందరి సుఖం మనలోకొచ్చేస్తుంది. కాబట్టి మీరు కోపం, అసూయ, దురాశ ఇంకా పగతో ఉండాలనుకుంటున్నారా? లేక ఆనందంతో ప్రేమగా ఈ జీవితాన్ని గడపాలనుకుంటున్నారా? ఆ నిర్ణయం మీదే. నేనైతే నా నిర్ణయాన్ని ఎప్పుడూ తీసేసుకున్నాను. రాధాకృష్ణ.